మేము ఈరోజు సింగిల్ డే ఫిషింగ్ ఎలా చేసామో ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. ఎవరు మిస్ కాకుండా ఈ వీడియోని ఫుల్గా చూడండి, అలాగే స్కిప్ చేయొద్దు. ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి మంచి మంచి వీడియోల గురించి. ఇప్పుడు నేను వదిలే తాడు దాదాపు తొంభై కమ్మిలు దాటి ఉన్నాయి. ఇప్పుడైతే కిందకు వదులుతున్నాను. ఇన్ని కమ్మిలు ఎందుకు వేసామని మీకు అనుమానం రావచ్చు. ఏంటంటే ఈ చేపలు కలిసి గట్టుగా తిరుగుతాయి ఫ్రెండ్స్. అంటే వచ్చేటప్పుడు మోదుగా వచ్చేస్తాయి, అందరూ కలిసి వచ్చేస్తారనమాట. అలాంటప్పుడు ఎక్కువ కమ్మిలు ఉంటే ఎక్కువ చేపలు వస్తాయని చెప్పి నేను ఎక్కువ కమ్మిలు వేసాను. మా చుట్టుపక్కల అయితే చాలామంది తెప్పలు కాస్తున్నారు చూడండి. మా ముందర వెనకాల మొత్తం మా మత్స్యకారులందరము ఒకే దగ్గర అయితే కాస్తున్నాము. ఏదన్నా తేడా జరిగితే అందరం ఒకే దగ్గరికి వచ్చేస్తాం ఫ్రెండ్స్. అంటే వర్షాలు మమ్ములు ఏవైనా వస్తే అందరం ఒకే దగ్గర ఉంటాము కలిసిమెలిసి. ఇప్పుడైతే చేపలు లాగాయి చూడండి ఫ్రెండ్స్. తొంభై కమ్మిలకి ఎన్ని చేపలు లాగాయి మీరే లెక్క పెట్టిన కామెంట్ అయితే చేయండి. చూడండి, ఎవరు మిస్ కావద్దు ఈ వీడియోని, ఫుల్గా చూడండి. ముందుకైతే ఇంకా చాలా బాగుంటుంది. అంటే మేము చేపలు ఎలా గమ్మాము, చేపలు ఎలా తీసాము, తెప్పలు ఎలా దూరుకున్నాము మొత్తం అయితే వీడియోలోనైతే చూపిస్తాను. ఎవరు మిస్ కావద్దు, ఫుల్గా చూడండి వీడియోని, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి వీడియోని అయితే. ఇప్పుడు మాకు చేపలు లాగే కదా, మళ్ళీ వెంటనే తప్పించేసి కిందకైతే వదిలేస్తున్నాను. ఈ తాడు ఒక్కడ మాత్రమే కాయాలి, వెనకాలి ఇద్దరు కాస్తే మాత్రం అంటే పని బేగా అవ్వదు ఫ్రెండ్స్. పని బేగా అవ్వకపోతే చేపలు తీయలేము ఫాస్ట్గా. ఈ చేపలకి ఎంత ఫాస్ట్గా కాస్తే అన్ని ఎక్కువ చేపలు తీయగలము. మా నాన్నకు కూడా ఇప్పుడు చేపలు లాగాయి, నాకంటే ఎక్కువ మా నాన్నకి లాగాయి. ఎన్ని చేపలు లాగాయో కామెంట్ చేయండి, నాకెన్ని చేపలు లాగాయో కామెంట్ చేయండి, అలాగే మా నాన్నకి ఎన్ని చేపలు లాగాయో కామెంట్ చేయండి. అలా తీసుకున్న తర్వాత పూలదండలాగా మొత్తం అలాగా సాగేసేస్తారు ఫ్రెండ్స్ తాడు అనేది. అంటే చిన్న కొసలు ఇవి మొత్తం. మా నాన్న తాడు కూడా ఒక యాభై కమ్మిలు దాటే ఉంటాయి. ఈ చేపలు అగో లైన్గా వచ్చేస్తాయని చెప్పి చేప తర్వాత చేప మేము ఇన్ని కమ్మిలు అయితే వేయడం అనేది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా ఆనందంగా ఉంటుంది ఈ కాపుకి వస్తే మాత్రం. ఇగో చూడండి ఎలా మెరుస్తుందో రేస్ అనేది మేము పెట్టే ఎర్ర. అంటే ఈ రేస్ ప్లాస్టిక్ రేసి, చేపకి మొత్తం మైండ్ దిమ్మ తిరిగిపోద్ది కిందకి వెళ్తే, అంత కౌతు వస్తుంది సముద్రంలోకి వెళ్ళగానే. అంటే లైటింగ్ అనేది అంత ఎక్కువ వస్తుంది చిన్న కమ్మికి పెట్టిన రేసి. చూడండి ఎన్ని చేపలు తీసామో. మాకు ఈ చేపలు లాగితే మాత్రము చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకో చెప్పనా, ఒక్క రోజుకి పదిహేను వందలు వెయ్యి రెండు వేలు దాకా కూడా దొరుకుతాయి. వారానికి మినిమం ఏడు వేలు ఎనిమిది వేలు దాటి దొరుకుతాయి, కానీ తక్కువ దొరకవు ఫ్రెండ్స్. ఒక్కొక్క మనిషికి మేము దాదాపు ముగ్గురుమి లేదా ఇద్దరమి నలుగురిమి వెళ్తాం ఫ్రెండ్స్ ఒక్క తెప్పలోని. దాదాపు ఒక్కొక్క మనిషికి వారానికి ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు దాకా దొరుకుతాయి ఈ చేపలు అయితే మాత్రం. ఎందుకంటే ఈ చేపలు ఎక్కువగా లాగేస్తే ఫ్రెండ్స్, ఐదు పనాలు ఆరు పనాలు, పనానికి ఎన్ని ఎన్ని చేపలు ఉంటాయో లెక్క పెట్టి ఆరు పనాలకి ఎన్ని చేపలు వస్తాయో కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మీకు తెలుసో లేదో చూద్దాము ఒకసారి. మా నాన్న తమ్ముడికైతే తాడు ఇచ్చేసాడు, ఎందుకు తెలుసా? ఇప్పుడు అన్నం తినడానికి అయితే సిద్ధమవుతున్నాడు. మేము వచ్చేటప్పుడు అంటే ఒడ్డు నుంచి చేపల వేటకు వచ్చేటప్పుడు తెరల్లోనంటే అంటే అలల్లోని బోల్తా కొట్టేసాం ఫ్రెండ్స్.
బోల్తా కొట్టేయడం వల్ల అన్నంలోకి ఉప్పు నీరు వెళ్ళిపోతుందని చెప్పి మేము ముందుగా తినేసాము తమ్ముడు నేను. అంటే చెకింగ్ అయితే చేసాము ఫుడ్కి. మేము తెచ్చుకునే చలిదన్నాలకి ఉప్పు అవ్వలేదు, బాగానే ఉంది. మా నాన్న అయితే ఇప్పుడు నోట్లో నీళ్ళు వేసుకొని అలాగే ఉంచుకున్నాడు. అంటే నోరు వాసన పోయిందాక సముద్రంలో నీళ్ళైతే నోట్లో నేసుకొని మళ్ళీ మొత్తం నోరు మొత్తం క్లీన్ చేసుకొని సముద్రంలోకి ఊసేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మేము మా నాన్న ఏం కూర తెచ్చుకున్నాడో అన్నీ మొత్తం చూపిస్తాను, ఎలా తింటాడో కూడా చూపిస్తాను. తినడానికి మినిమం గంట పడిపోయింది మా నాన్న. మేము మొత్తం నోరు ఎలా క్లీన్ చేసుకుంటామో తెలుసా? బ్రష్ అయితే చెయ్యము సముద్రంలో, ఇంటికి వెళ్ళిన తర్వాతే బ్రష్ చేస్తాము. ఇప్పుడు టంక్ టంగ్ క్లీనర్ ఉంటుంది కదా, దాన్ని ఎలాగా క్లీన్ చేసుకుంటాం తెలుసా? టంగ్ క్యారేజ్ కప్పుతోనైతే క్లీన్ చేసుకుంటాం ఫ్రెండ్స్ టంగ్. చూడండి, ముందుగా మూడు సార్లు ఫుడ్ అయితే వేసాం కదా సముద్రానికి, అంటే దండం పెట్టుకొని సముద్రానికి మూడు సార్లు మేము తెచ్చుకునే క్యారేజీలోని ఎంగిల్ చేయకుండా అన్నం అనేది వేస్తాం ఫ్రెండ్స్ సముద్రానికి. అంటే మమ్మల్ని బాగా చూసి చేపలు లాగమని చెప్పి దండం పెట్టుకొని వేస్తాము. అలాగా ఇప్పుడైతే వాటర్ మొత్తం కొట్టేస్తుంది మా నాన్న అయితే అన్నం అయితే తినవట్లేదు. వాటర్ అయితే ఉప్పు వాటర్ అయితే వెళ్ళలేదు సము క్యారేజీలోకి. గంజి అయితే మొత్తం ఒలిగిపోయింది డోర్లోనే. ఇప్పుడు అయితే చప్పని వాటర్ వేసుకొని చప్పని వాటర్ వేసుకొని అన్నం అనేది తింటున్నాడు. మొత్తం చెకింగ్ అనేది చేస్తున్నాడు చూడండి. చెప్పనా టంగ్ క్లీనర్ ఎలా క్లీన్ చేసుకుంటారని చూడండి, ఎలా క్లీన్ చేసుకుంటున్నారో క్యారేజ్ కప్పుతోని. అంటే మేము ఓన్లీ నాలుక మాత్రమే క్లీన్ చేసుకుంటాము. మొత్తం ఒడ్డుకు వచ్చిన తర్వాత రెండుకి మూడుకి బ్రష్ అనేది చేసి మధ్యాహ్నం అన్నం అనేది తింటాము. సముద్రంలోనైతే బ్రష్లో ఏమీ పట్టుకెళ్ళం మేము. చూడండి ఫ్రెండ్స్, తమ్ముడైతే కాస్తున్నాడు నీట్గా, ఒక్కో చేప తీస్తున్నాడు. అంటేనే అంటే చేపలు తక్కువ అయిపోయాయి ఇప్పుడు. ఉదయం మాత్రం చాలా ఎక్కువగా లాగాయి ఫ్రెండ్స్ చేపలు అయితే మాత్రం. అప్పుడు మా నాన్న వీడియో తీయమన్నాడు కానీ చేపలు ఎక్కువ తీయకపోతే మాకు డబ్బులు అనేవి దొరకవు. ఏంటంటే ఫోన్లో వీడియో తీయడానికి నాకు ఎవరూ దొరకట్లేదు, నేనే తీసుకుంటున్నాను, నేనే చేపలు తీస్తున్నాను. ఇంకా మొత్తం నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది ఫ్రెండ్స్ సముద్రంలోని. అందుకే నేను వీడియోలు ఎక్కువగా తీయలేకపోతున్నాను. చూడండి ఒకసారి చేపలు అయితే తింటున్నాడు మా నాన్న. చేపల కూర అయితే తీసుకొచ్చాము. నేను ఒక ముక్క తిన్నాను, ఒక ముక్క అయితే మా నాన్నకు వదిలేశాను. తమ్ముడైతే చేపలు ఆడ కూడా తినేశాడు అన్నం. వాడైతే ఊరగాయ తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. వాటర్ అయితే వెళ్ళిపోయింది ఊరగాయలోకి. రెండు చేపలు అయితే తీశాడు. ఇప్పుడు అలా చేపలు అన్లిమిటెడ్ లాగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్ ఈ చేపలు అయితే. ఇప్పుడు మళ్ళీ కిందకు వదులుతున్నాడు తమ్ముడు. చూడండి చేపలు లాగుతూనే ఉంటాయి. అంటే ఒక్కసారి కూడా రెస్ట్ అవ్వకుండా, అంటే ఫస్ట్లోని చాలా బాగా లాగుతాయి ఫ్రెండ్స్, కమ్మి తప్పకుండా అన్లిమిటెడ్ అలా లాగుతూనే ఉంటాయి చేపలు అనేవిగా. చూడండి తాడేసి అలా కదుపుతూనే ఉండాలి, ఏదో టైంలో మాత్రం లాగుతూనే ఉంటాయి. అంటే ఒక ఒకేసారి చాలా ఎక్కువగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అంటే మన ఫ్రెండ్స్ ఎలా తిరుగుతామో కింద సముద్రంలో కూడా ఈ చేపలు అలానే తిరుగుతాయి. అందరూ ఏకమైపోయి మోదు మోదులుగా తిరుగుతారు ఫ్రెండ్స్ ఈ చేపలు అయితే. రేట్ అయితే ఎలా ఉంటాయి తెలుసా? పనము వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, పదహారు వందలు, ఒక్కొక్కసారి ఏడు వందలు, ఆరు వందలు, ఐదు వందలు కూడా ఉంటాయి వరకు అయితే లాగే. మళ్ళీ చేపలు చూడండి ఎలా లాగుతున్నారు. మా ముందును కూడా తెప్పలు అయితే చాలా తెప్పలు కాసుకొని వస్తున్నాయి. ఎలాగా చూసుకోవాలి, లేదంటే గుద్దేసుకుని యాక్సిడెంట్లు కూడా అయిపోతాయి ఫ్రెండ్స్. అంటే చేపలు తీసే కంగారులో వాళ్ళు ఉంటారు, మా కంగారులో మేము ఉంటాము. వాళ్ళు ముందు నుంచి వస్తారు, మేము వెనకాల నుంచి వెళ్తాము. అలాంటి టైంలోని మేము చెకింగ్ అనేది చేసుకోవాలి, లేదంటే యాక్సిడెంట్లు చాలా ఎక్కువగా అయిపోతాయి. చాలాసార్లు అయితే అయిపోయాయి యాక్సిడెంట్లు. ఇంకో మేము కాసే తారులు ఇలానే ఉంటాయి చూడండి. చిన్న కమ్ములు, చాలా చిన్న కమ్ములు, పద్నాలుగో నెంబర్ కమ్మిలు పెట్టి కాస్తాము. నలభై నెంబర్ కొస పెడతాము. ఇంకా దండికి ఏడు పెడతాము అనుకున్నారు, డెబ్బై లేదా అరవై నెంబర్ అయితే, అంటే sixty MM seventy MM main తాడుగా పెడతాము. ఇంకా కొసకైతే ఫార్టీ ఎంఎం తాడు అయితే పెడతాము. కమ్మి ఏమో పద్నాలుగో నెంబర్ కమ్మి పెడతాము. దాంతోనైతే చేపలు పడతాము. మేమైతే ఇప్పుడు ఒడ్డుకు వచ్చేస్తున్నాము. చూడండి ఎలా వస్తున్నామో, చాలా స్పీడ్గా అయితే వస్తున్నాము. మా ముందును కూడా చాలా తెప్పలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలాగ వెళ్తున్నాయో, చాలా బాగుంటుంది ఒడ్డుకు వచ్చేటప్పుడు. ఎండ అయితే మామూలుగా లేదు. నా ముఖం మండిపో అంటే ఒళ్ళు మొత్తం మండిపోయి నేనైతే దుప్పటి నీడకైతే వచ్చేసాను. మేము వేసుకెళ్ళి తెరసాప నీడకైతే వచ్చాము. ఇప్పుడే లేచాను పడుకొని, పది మైళ్ళలోని పడుకున్నాము. ఇప్పుడైతే ఒడ్డుకు వచ్చేటప్పుడు ఇప్పుడు లేసాము. మీ నడి సముద్రంలో తెరలు చూడండి ఎలా ఇరుగుతున్నాయో. అక్కడ జాగ్రత్తగా చూసుకోలేదు అనుకోండి, కింద రాయిలు ఉంటాయి, రాయిలకి ఎత్తుకెళ్ళి మొత్తం బాక్సింగ్ చేసేస్తుంది, అలా ఉంటుంది అక్కడ వ్యవహారం. తెరలు మాత్రం చాలా ఎక్కువ వేసేస్తున్నాయి. మేమైతే ఒడ్డుకు వచ్చేస్తున్నాము. పక్కనే లైట్ హౌస్ చూడండి, లైట్ హౌస్ ఎలా ఉంది. ఈ లైట్ హౌస్ మీద మాత్రం ఒక వీడియో అయితే పక్కా చేస్తాను ఫ్రెండ్స్, ఫుల్ వీడియో. ఈ లైట్ హౌస్ మా ఊర్లో ఎందుకు కట్టారు, ఎలా ఉపయోగపడుతుంది అని చెప్పి ఫుల్ వీడియో అయితే నేను పక్కా చేస్తాను. చూడండి ఎలా ఒడ్లు కనిపిస్తున్నాయో. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది, మామూలుగా లేదు. అలా ఈ ఈ నడక మీద వచ్చేటప్పుడు, అంటే ఒడ్డుకి నడక మీద వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తెప్ప అయితే అటు ఇటు రోలింగ్ అయితే చేసేస్తుంది. కొంచెం కరెక్ట్గా ఉండలేదు అనుకో బోల్తా అయితే కొట్టేస్తాం ఫ్రెండ్స్. మీకైతే ఇప్పుడు చేపలు ఎలా అమ్ముతామో ఒడ్డుని చెప్తాను చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను చేపలు లెక్క పెడుతున్నాను. చాలా ఫుల్గా తీసాం, డోర్ ఫుల్ అయిపోయింది. దాదాపు ఒక ఆరు ఏడు పనాల దాకా ఉంటాయి. పణం ఎంత అంటే ఇప్పుడు ముందుగా వెయ్యి రూపాయలకి అడిగారు ఫ్రెండ్స్. వెయ్యి రూపాయలకి అడిగిన తర్వాత లెక్క పెట్టేసిన తర్వాత తొమ్మిది వందలు ఇస్తానన్నారు. తొమ్మిది వందల్లో మళ్ళీ వంద కొట్టుకొని ఎనిమిది వందలు ఇస్తానన్నారు. మాకైతే చాలా చాలా ఈటెక్కేస్తుంది ఫ్రెండ్స్. ఏంటంటే ముందుగా ఎక్కువగా అడిగేస్తారు, తర్వాత తక్కువ డబ్బులు అయితే ఇస్తారు. చూడండి ఎలా ఆలోచిస్తున్నామో. మా ఊళ్ళు అంటే గంపలోలు అంటాం కదా, లోకల్ లోకల్ మార్కెట్ చేసే వాళ్ళని మా ఊర్లో గంపలోలు అంటాము. ఆ గంపల్లోని చేపలు వేసేసిన దాకా ఒకలా బిహేవ్ చేస్తారు, చేపలు వేసేసిన తర్వాత ఇంకొకలా బిహేవ్ చేస్తారు ఫ్రెండ్స్. చాలా కోపం వచ్చేస్తుంది, ఎందుకంటే మేము చాలా చాలా ఎక్కువగా కష్టపడతాము. వాళ్ళకి రీజనబుల్ రేట్స్కి ఇస్తాము, కానీ ఇంకా తక్కువగా అడుగుతారు ఫ్రెండ్స్. అంటే ఎనభై చేపల్ని ఎనిమిది వందలకి ఇస్తే ఇంకా వాళ్ళకి సరిపోదంట, ఇంకా మళ్ళీ వంద కొట్టుకుంటారంట. మాకైతే ఒక్కొక్కసారి వాళ్ళని కొట్టేయాలనిపిస్తుంది, కానీ ఇంకా మేమేం చేయలేము, మరి మా మీద ఆధారపడి వాళ్ళు ఉన్నారు.
మే- మా ఒక్కల మీద ఆధారపడి చాలా మంది ఉంటారు ఫ్రెండ్స్ బీచ్లో. అంటే మార్కెట్ చేసేవాళ్ళు. అంటే మేము కష్టపడి తీసుకొస్తేనే వాళ్ళు మార్కెట్ చేయగలరు, లేదంటే వాళ్ళకైతే డబ్బులు లేవు, చేపలు లేవు, అలా ఉంటుంది. కానీ మమ్మల్ని చాలా చాలా బాధ పెట్టేస్తారు వీళ్ళు. చేపలు అమ్మేటప్పుడు మాత్రం చాలా హీట్ అయితే ఎక్కిచ్చేస్తారు. మాకు ఆకలి కూడా చాలా ఎక్కువగా వేసేస్తారు ఫ్రెండ్స్. పొద్దున్న ఎప్పుడో పొద్దున్న అనగా ఎనిమిదికి తొమ్మిదికి తినేస్తాము అన్నము. ఇంకా సాయంకాలం మూడు నాలుగు అయిన దాకా కూడా మాకు అన్నం అనేది ఉండదు. ఆకలి మీద చాలా కోపం వచ్చేస్తుంది. వీళ్ళు అలాగే చాలా హీట్ కూడా ఎక్కిచ్చేస్తారు. ఇంకా మేము ఏమి చేయలేము. అలాగ కోపాన్ని అణుచుకొని, అంటే చల్లార్చుకొని, వాళ్ళకి చేపలు లెక్క పెట్టి డబ్బులు కరెక్ట్గా తీసుకొని మేము ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ఇలాంటి మరిన్ని వీడియోల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు తీసి మీకు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? చూడండి, ఇంకా ఏరుతున్నారు. ఎంత చెప్పినా వినకుండా మళ్ళీ ఏరుతున్నారు చూడండి. ఇది చిన్న చేప, అది పెద్ద చేప అని చెప్పి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.